నేను ఎప్పుడు కూడా నిరంతరము ఈ ఐదు సంవత్సరాల నుంచి కాళేశ్వరము ఒక ఫీల్డ్ ప్రాజెక్ట్ అని చెప్పి నేను చాలా సార్లు ప్రెస్ లో మాట్లాడడం జరిగింది ఏదైతే అప్పుడు కాకా వెంకటస్వామి గారు ప్రాణయితర నీళ్లు మనం కరీంనగర్ ఆదిలాబాద్ కి ఇచ్చే ఉన్నాయి ఈ ప్రాజెక్ట్ పెట్టాలని చెప్పి ఆ రోజులలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారితో కొట్లాడడం జరిగింది తుమ్మడి అట్టలో ఎన్ని నీళ్లు ఉన్నాయి వాడుకోవచ్చని ఎవ్వరు కూడా నమ్మలేదు అందుగురించి ఆ ప్రాజెక్ట్ ఇప్పటివరకు కూడా ఎవరు ఆలోచించలేదు కానీ రాజశేఖర్ రెడ్డి గారు ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ డిఫరెంట్ సీజన్ లో వెళ్లి అక్కడ తుమ్మినట్టలో నీళ్ళు ఉన్నాయి ఈ ప్రాజెక్ట్ మంచిగా ఉంటది అని చెప్పి పదహారు లక్షల ఎకరాల గురించి ప్రాణహిత ప్రాజెక్ట్ శాంక్షన్ కావడం జరిగింది ముప్పై ఎనిమిది వేల కోట్ల ప్రాజెక్ట్ పదహారు లక్షల ఎకరాలకు ఇచ్చే ప్రాజెక్టు ఆల్రెడీ లెవెన్ థౌసండ్ క్రోర్స్ అంటే థర్టీ పర్సెంట్ ఎక్స్పెండిచర్ ఆల్రెడీ ఖర్చు అయిపోయినాయి కేవలం ఇంకా ట్వంటీ సెవెన్ థౌసండ్ క్రోర్స్ ఖర్చు పెడితే ఈ ప్రాజెక్ట్ పూర్తిగా అవుతుంది పదార్ లక్షల ఎకరాలకి నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంటది అని చెప్పి చాలా సార్లు చెప్పడం జరిగింది